దొంగలు ఎర్రకోటను కూడా వదలలేదు. ఎర్రకోటలోనే దాదాపు కోటి రూపాయలు విలువ చేసినటువంటి రెండు కలశాలు దొంగతనం చేశాడు. అది కూడా ఒక్కడే చేశాడు. సీసీ కెమెరాలో చూస్తే ఒక్కడే ఉన్నాడు. సుధీర్ కుమార్ అనే ఒక వ్యక్తి అక్కడ ఎర్రకోటలో పూజా కార్యక్రమాలు చేశారట. దానికి ముప్పావు కేజీ ఉన్నటువంటి, అంటే ముప్పావు కేజీ బరువు అంటే ఏడు వందల అరవై గ్రాములు బరువు ఉన్నటువంటి ఒక కలసం, అలాగే బంగారం, వజ్రాలు, ఈ కెంపులతో పొదిగినటువంటి నూట పదిహేను గ్రాములు ఉన్నటువంటి మరొక కలసం, రెండు కలసాలు ఆ పూజలో ఉపయోగించారు. అక్కడికి ఎవరో సెలబ్రిటీలు వచ్చారని వీళ్ళు పక్కకు తప్పుకున్న క్షణంలోనే ఆ దొంగ మొత్తం ఆ రెండు కలసాలని కూడా సంచిలో వేసేసాడు. అంటే పెద్ద ప్లాన్ ప్రకారమే చేశాడు. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుధీర్ కుమార్ తన యొక్క కలసాలు కనిపించలేదని ఎర్రకోటలో ఉన్న పోలీసులకి ఫిర్యాదు చేస్తే పోలీసులు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు చూస్తే ఎవరూ లేని సమయంలో ఒక అతనేమొచ్చేసి పంతుల రూపంలో వచ్చి అక్కడ సంచిలోన ఆ రెండు కలశాలు వేసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ వ్యక్తి చాలా దొంగతనాలు ఈ విధంగానే చేశాడు. ప్రస్తుతానికైతే అతడి గురించి గాలిస్తున్నారు. మరి దొంగ అనుకోకుండా చేశాడా, ముందు నుంచే ప్లాన్ చేసి చేశాడా, లేకపోతే ఎర్రకోటలో ఎవరైనా అతనికి సహాయం చేశారా, దీని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది.